నమస్తే, welcome to K six చర్చ కార్యక్రమానికి స్వాగతం. దంతాలలో వచ్చే సమస్యలు, వాటికి అందించే చికిత్సలు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు మనతో మాట్లాడడానికి నవత మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ నుంచి దంత వైద్య నిపుణులు డాక్టర్ ఎం ప్రతాప్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఒక పక్కన ఆ, తొమ్మిది సంవత్సరాలుగా మేఘనా డెంటల్ కాలేజ్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తూ నవత డెంటల్ హాస్పిటల్ ద్వారా నిజామాబాద్ నగర ప్రజలకి వైద్య సేవలు అందిస్తున్నారు, దంత వైద్య సేవలు. అలాగే సక్సెస్ఫుల్గా ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మీ యొక్క అనుభవం ఇంత మంచిగా నడిపించడం, ముందుగా కంగ్రాచులేషన్ సార్, ఇరవై ఆరు సంవత్సరాలు కంప్లీట్గా చేసినందుకు.
Thank you, Thank you, thank you అండి.
పుప్పి పళ్ళు నొప్పి లేకున్నా ట్రీట్మెంట్ తీసుకోవాలా?
అదే ఇది చాలా మందిని ఆ, ఏంటంటే ఇప్పుడు కామన్గా సొసైటీలో చాలామందికి నోట్లో పుప్పి పళ్ళు ఉన్నా కూడా అది దెన్ దంత వైద్యుల దగ్గరికి రారు. ఎందుకంటే నొప్పి లేదు కదా అని అశ్రద్ధ చేస్తుంటారు. సో ఈ పుప్పి పళ్ళు ఎట్లా ఉంటాయంటే పంటి స్ట్రక్చర్లో ఎనామిల్ ఉంటుంది, దాని కింద డెంటిన్ ఉంటుంది, పంటి లోపల నరం అనేది కింది భాగంలో ఉంటుంది, అంటే పంటి లోపల. సో ఈ పుప్పి పళ్ళు అనేటి మొదటి దశలో కానీ రెండో దశలో కానీ నొప్పి కలుగజేయవు. చాలామందికి పుప్పి పళ్ళు ఉంటాయి కానీ డెంటల్ సర్జన్ దగ్గరికి రారు. దానివల్ల ఏమవుతుంది, దాంట్లో బ్యాక్టీరియా ఏదైతే పేరుకొని పోతుందో ఆ బ్యాక్టీరియా మన నోట్లో ఉన్న ఆహారాన్ని జీర్ణం చేసి యాసిడ్స్ అనేటివి రిలీజ్ అవుతాయి. ఈ యాసిడ్స్ రిలీజ్ అవడం వల్ల పంటి ఎనామిల్ పొర అనేది అరిగిపోయి అది బ్యాక్టీరియా అనేది ఇంకా కిందికి లోపలికి పంటి లోపల ఉండే నరం దగ్గర దాకా వెళ్తుంటుంది. దీనివల్ల ఏమవుతుంది, మొదటి దశలో పుప్పి పళ్ళు నొప్పి లేకుండా మనం అట్లనే వదిలేస్తే అది రాను రాను ఇంకా కింది అడుగు భాగంలోకి పోయి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ వరకు లేదంటే పన్ను తీసే స్టేజ్ వరకు వెళ్ళిపోతుంది. కొన్నిసార్లు ఏం చేస్తారు, చాలామంది నొప్పి లేదనేసి అశ్రద్ధ చేయడం వల్ల ఆ నోట్లో ఉండే బ్యాక్టీరియా అనేది పంటి అడుగు భాగంలోకి ఎముక లోపలికి పోయి డెంటో అల్విలర్ యాబ్సెస్ అంటే వాపులాగా రావడానికి, అంతేకాకుండా ఇతర పళ్ళకి కూడా అది పాకే అవకాశం ఉంటుంది. కాబట్టి పుప్పి పళ్ళు అనేటి నొప్పి లేకున్నా కూడా డెంటల్ సర్జన్ దగ్గరికి వెళ్ళి మొదటి దశలో చిన్న చిన్న ట్రీట్మెంట్స్ అంటే మామూలుగా డెంటల్ ఫిల్లింగ్స్ ద్వారా, ఈ మధ్యలో కాస్మెటిక్ ఫిల్లింగ్స్ వచ్చాయి. సో ఈ కాస్మెటిక్ ఫిల్లింగ్స్ ఏంటంటే పంటికి ఫిల్లింగ్ చేసినట్టు కూడా కనిపించదు. సో అట్లాంటి చిన్న చిన్న ట్రీట్మెంట్స్ చేసుకొని తర్వాత మన బ్రషింగ్ టెక్నిక్లో, మన ఆహారపు అలవాట్లలో చిన్న చిన్న మార్పులు చేసుకోవడం వల్ల, మనము నోట్లోని ఆహారాన్ని మంచిగా తీసుకోవడం వల్ల, శుభ్రంగా ఉంచో ఉంచుకోవడం వల్ల నోటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఒకవేళ మనం అశ్రద్ధ చేస్తే అదే పుప్పి పళ్ళు లోపలికి వెళ్ళి మనం తర్వాత పెద్ద చికిత్సలకి, తర్వాత ఎక్కువ నొప్పితో కూడిన చికిత్సకి ఎక్కువ ఖర్చు చేయాల్సిన అవసరం రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ పుప్పి పళ్ళు ఉంటే నొప్పి లేకున్నా కూడా డెంటల్ సర్జన్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవడం అనేది మంచి సలహా అన్నట్టు.
ఓకే సార్, నోటి ఆరోగ్యానికి శరీరంలో వచ్చే వ్యాధులకి ఏమైనా సంబంధం ఉంటుందా?
ఉంటుందండి. ఇప్పుడు నోటి ఆరోగ్యంతోనే సంపూర్ణ ఆరోగ్యం అంటే oral health for overall health. ఇప్పుడు వరల్డ్ డెంటల్ అసోసియేషన్ కానీ, తర్వాత వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్స్ కానీ, తర్వాత ఇంటర్నేషనల్గా చాలా రీసెర్చ్ జరిగిన తర్వాత ఈ మధ్యలో ఏం కనుక్కున్నారంటే చాలా రీసెర్చ్ జరుగుతుంది. సో నోట్లో ఆరోగ్యం లేకపోతే దానివల్ల శరీరంలోని ఇతర భాగాలకు ఆ ఇన్ఫెక్షన్ అనేది పేరు స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. దీన్ని మనం బ్యాక్టీరీమియా అంటారు. బ్యాక్టీరీమియా అంటే నోట్లో ఉండే ఏదైతే బ్యాక్టీరియా ఉంటుందో అది మనం లాలాజలం తీసుకున్నా, లేదంటే మనం ఆహారంతో పాటు మన డైజెస్టివ్ సిస్టంలో పోయి అట్లనే బ్లడ్ సర్క్యులేషన్లో పోయి శరీరంలోని ఇతర భాగాలకు స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి దీనివల్ల నోట్లో ఆరోగ్యం ఉంటేనే సంపూర్ణ ఆరోగ్యం అనేది సాధ్యమవుతుంది. ఈ మధ్యకాలంలో ఎంతో రీసెర్చ్ జరిగిన తర్వాత వాళ్ళు కనుక్కున్నది ఏంటంటే నోటి జబ్బులకు అంటే దంత వ్యాధులకు, చర్మ వ్యాధులకు కానీ, లేదంటే జాయింట్ పెయిన్స్కి కానీ, లేదంటే హార్ట్ డిసీజెస్కి కానీ, లేదంటే మెదడులోని ఆల్జిమర్స్ లాంటి ఇట్లాంటి డిమెన్షియా ఇట్లాంటి మెడికల్ డిసీజెస్కి నోట్లో ఉండే బ్యాక్టీరియా, అక్కడ ఉండే బ్యాక్టీరియా ఒకటే అనేది వాళ్ళు రీసెర్చ్లో కనుక్కున్నారు. అంటే దీనివల్ల మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నోట్లో ఆరోగ్యం లేకపోతే అది రాను రాను శరీరంలోని ఇతర భాగాలకు ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి తర్వాత అది మనకి కొందరికి స్కిన్ డిసీజ్ లాగా, కొందరికి ఆర్థరైటిస్ లాగా, కొందరికి హార్ట్ ప్రాబ్లం లాగా బయటపడే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, మహిళలు ముఖ్యంగా ప్రెగ్నెన్సీ టైంలో ఎలాంటి దంత చికిత్సలు చేసుకోవచ్చు? ఏమైనా చేసుకోవడం వల్ల సమస్యలు ఎదురయ్యే అవకాశం ఏమైనా ఉంటుందా?
ముఖ్యంగా మహిళలు అంటే ఈ మధ్యకాలంలో చాలామంది నేను నా రొటీన్ బిజీ ప్రాక్టీస్లో చూస్తున్నానంటే చాలామంది ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు పంటి నొప్పితో డాక్టర్ దగ్గరికి రావడం జరుగుతుంది. అది అప్పుడు కొత్తగా వచ్చిన సమస్య కాదు, అది ఎప్పటి నుంచో చెడిపోయిన పళ్ళున్నా కూడా వాళ్ళు దాని గురించి అశ్రద్ధ చేసి మనకి ప్రెగ్నెన్సీలో జరిగే ఏదైతే హార్మోనల్ చేంజెస్ ద్వారా కానీ, ప్రెగ్నెన్సీలో జరిగే శరీరంలోని మార్పుల వల్ల కానీ ఈ నొప్పులు అనేటి తర్వాత చిగుర్ల వ్యాధులు కానీ చిగుర్ల వాపు కానీ ఎక్కువ అవుతుంది. అంతేకాకుండా ఈ పుప్పి పళ్ళు కానీ ఎట్లాంటి నొప్పి వచ్చినా కూడా మనం ప్రెగ్నెన్సీలో ట్రీట్మెంట్స్ చేసుకోవడానికి సరైన సమయం ఏంటంటే సెకండ్ ట్రైమిస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ. అంటే ప్రెగ్నెన్సీ నైన్ మంత్స్లో ఫస్ట్ త్రీ మంత్స్ని first trimester, second three months second trimester, third three మంత్స్ని third trimester అంటారు. సో మనం ఏదైనా రిస్క్ ఫ్రీ ట్రీట్మెంట్స్ ప్రెగ్నెన్సీలో జరగాలి అంటే ముఖ్యంగా ఈ సెకండ్ ట్రైమిస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే నాలుగు ఐదు ఆరో నెలల ప్రెగ్నెన్సీలో మనము తీసుకోవడానికి అనుగుణంగా ఉంటుంది. కానీ మనకేదైనా ఎమర్జెన్సీ కేర్ అవసరం ఉంటే వారి యొక్క గైనకాలజిస్ట్, వారి యొక్క స్త్రీ వైద్య నిపుణుల సలహాలతోటి మనము మొదటి మంత్లో నుంచి చివరి మంత్ వరకు అవసరం ఉంటే చేయాల్సి వస్తుంది. అంటే మనం రిస్క్ వర్సెస్ బెనిఫిట్ అసెస్మెంట్ అనేది చేసుకోవాలి. అంటే ఆ ట్రీట్మెంట్ చేయడం వల్ల రిస్క్ ఎంత ఉంటుంది, బెనిఫిట్ ఎంత ఉంటుంది. అది దట్టు కొందరికి ఏంది ప్రెగ్నెన్సీలో ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ డయాబెటీస్ కానీ ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ కానీ వస్తుంది. కాబట్టి వాళ్ళకి ప్రెగ్నెన్సీలో ఏమన్నా బీపీ చేంజెస్ వచ్చినాయా, ప్రెగ్నెన్సీలో షుగర్ ఏమన్నా వచ్చిందా అనేది ముందుగా గైనకాలజిస్ట్ సలహా తీసుకున్నాకనే దంత చికిత్సలు అనేది చేయడం జరుగుతుంది. ఇవన్నిటికంటే ముఖ్యమైన సలహా ఏంటంటే ఇప్పుడు ఈరోజు ఉన్న యువతకి, ముఖ్యంగా అమ్మాయిలకి, మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు మీరు ప్రెగ్నెన్సీ ఎప్పుడైతే అనుకుంటున్నారో దానికంటే ముందు ఒకసారి మీ దగ్గరున్న దంత వైద్యుని సంప్రదించండి. అంటే ఏదైనా డెంటల్ ట్రీట్మెంట్స్ ప్రెగ్నెన్సీలో కంటే ముందే అవసరం ఉంటే చేసేసుకుంటే మీకు ప్రెగ్నెన్సీలో దంత వైద్య సమస్యలు రాకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది.
ఓకే సార్, మన నవత డెంటల్ హాస్పిటల్లో దంతాలకు సంబంధించిన చికిత్సలు ఏమేమి అందుబాటులో ఉన్నాయి సార్?
మన నవత డెంటల్ హాస్పిటల్లో ముఖ్యంగా ఈ ఇప్పుడు ఈ కే సిక్స్ ఛానల్ ముఖంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే గత ఇరవై ఆరు సంవత్సరాలుగా ఈ నిజామాబాద్ జిల్లా కానీ చుట్టుపక్కల జిల్లాలో కానీ మొట్టమొదటి హాస్పిటల్ మన dental reimbursement facility two thousand six నుంచి గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఇవ్వడం జరిగింది. అది మొట్టమొదటిసారిగా నవత దంత వైద్యశాలనే ఎంప్లాయీస్కి అందుబాటులోకి తీసుకొచ్చాము. అంతేకాకుండా ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ఈ ఈహెచ్ఎస్ ఫెసిలిటీ కూడా మనం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఫస్ట్ టైం మనమే అందుబాటులోకి తీసుకొచ్చాము. అంతేకాకుండా ఈ ఎన్పిడిసిఎల్ కానీ ఏపీ ట్రాన్స్కో ఎంప్లాయీస్కి చాలామంది ఎంప్లాయీస్కి మన దగ్గర ఈ మెడికల్ రీఎంబర్స్మెంట్ తర్వాత ఈహెచ్ఎస్ ఫెసిలిటీ అందుబాటులో ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఎవరన్నా బజాజ్ ఫైనాన్స్ ద్వారా చికిత్స చేసుకోవాలనుకున్నా కూడా నిజామాబాద్ జిల్లాలో మనది ఒకటే హాస్పిటల్. అంటే కొందరికి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో వెంటనే దంత చికిత్సలు పెద్ద పెద్ద అవసరం ఉన్న చేసుకోలేకుంటే మన దగ్గర ఉన్న ఫెసిలిటీ ద్వారా బజాజ్ ఫైనాన్స్ కూడా ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా నవత మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల ఎప్పటికీ కూడా లేటెస్ట్ ట్రీట్మెంట్స్ని మన నిజామాబాద్ జిల్లాలకు మెరుగైన దంత వైద్యాన్ని అందజేయడానికి మేము ముందుంటున్నాం. ఎట్లాంటివి అంటే లేజర్ ట్రీట్మెంట్స్ కానీ, ఇంప్లాంట్స్ కానీ, అలైనర్స్ కానీ, అంతేకాకుండా ఇంట్రాఓరల్ స్కానర్స్ కానీ, ఇట్లాంటి అత్యాధునికమైనటువంటి పరికరాలు మన నవత మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలలో అందుబాటులోకి తెచ్చాము. అంతేకాకుండా చికిత్స విధానము, చికిత్స పద్ధతి, తర్వాత పెయిన్లెస్ డెంటల్ ట్రీట్మెంట్స్, తర్వాత నిపుణులైనటువంటి దంత వైద్యం అనేది మంచి మంచి సీనియర్ డాక్టర్స్ మీకు అందుబాటులో ఉంటున్నారు. దీనివల్ల మన దగ్గరికి ఎట్లాంటి దంత వైద్యం ఎట్లాంటి అవసరం ఉన్నా కూడా మన దగ్గరే అన్ని చికిత్సలు మీకు అందజేయడం జరుగుతుంది.
ఓకే సార్, డయాబెటీస్ ఉన్న వ్యక్తులు అంటే పండ్ల విషయంలో, నోటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఈ డయా డయాబెటీస్ ముఖ్యంగా మన ఇండియాని డయాబెటీస్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా మనం ఇప్పుడు ఈరోజు గుర్తించడం, అంటే ప్రపంచంలో అత్యధికమైనటువంటి డయాబెటీస్ కేసులు మన దగ్గర ఇండియాలో ఉన్నాయి. అంతేకాకుండా ఈ డయాబెటీస్లో హయ్యెస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ ఇండియాలో కూడా మన సౌత్ ఇండియన్ పాపులేషన్లో ఎక్కువగా ఉన్నాయి. సో ఈ డయాబెటీస్ వల్ల ముఖ్యంగా ఈ మైక్రోవాస్కులేచర్ ఏదైతే చిన్న చిన్న రక్తనాళాల్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఉంటుందో అది కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండడం వల్ల, అథెరోస్క్లెరోసిస్ వల్ల చిన్న చిన్న బ్లడ్ వెజల్స్లో రక్త ప్రసరణ అనేది బాగా తగ్గిపోతుంది. దానివల్ల ఏమవుతుంది, మనకు పంటి చుట్టూతా ఉండే సపోర్టింగ్ టిష్యూస్ అంటే చిగుర్లలో కానీ, తర్వాత పంటి చుట్టూతా ఉండే ఎముకలు కానీ ఈ బ్లడ్ సర్క్యులేషన్ తగ్గడం వల్ల వాళ్ళకి చిగుర్ల యొక్క పటుత్వం అనేది తగ్గడం, చిగుర్లలో తొందరగా ఇన్ఫెక్షన్స్ రావడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కొంచెమే ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా షుగర్ కంట్రోల్ లేకుంటే వాళ్ళకి ఎక్కువగా బాడీలో ఇన్ఫెక్షన్ అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో షుగర్ పేషెంట్స్ ఎవరైనా కూడా, ఈ మధుమేహం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా sugar control, blood sugar control ఎంత ఇంపార్టెంటో నోటి ఆరోగ్యం కాపాడుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. సో ఇంకొక విషయం ఏంటంటే షుగర్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ తగ్గవు, అట్లనే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ ఉన్నా కూడా షుగర్ అనేది కంట్రోల్లోకి రాదు. So it is in both way related. So diabetes ఎక్కువ బ్లడ్ షుగర్స్ ఉంటే ఇన్ఫెక్షన్ తగ్గదు, ఇన్ఫెక్షన్ ఎక్కువ బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేటి మెయింటైన్ కావు. కాబట్టి మన చిగుర్ల వ్యాధులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి మధుమేహ వ్యాధి గ్రస్తుడు ఎవరైనా కూడా డయాబెటిక్ పేషెంట్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి కానీ వన్ ఇయర్కి కానీ మీకు ఎట్లాంటి నొప్పి బాధ లేకున్నా కూడా మీరు ఒక్కసారి డెంటల్ చెకప్ చేయించుకోవడం అనేది మీకు లాంగ్ రన్లో డెంటల్ హెల్త్ తర్వాత ఓరల్ హెల్త్ మెయింటైన్ చేసుకోవడంలో చాలా ఉపయోగపడుతుంది.
సార్, పళ్ళు తీయడం వల్ల కంటి చూపు తగ్గుతుందని అంటుంటారు, అది ఎంతవరకు నిజం? అలాంటి పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉందంటారా?
మన సమాజంలో ఎట్లాంటి మూఢనమ్మకాలు ఉన్నాయి, ఎట్లాంటి అపోహలు ఉన్నాయి అనే దానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్. చాలామంది మన పేషెంట్స్లో డెంటల్ ట్రీట్మెంట్స్ అంటే స్పెషల్గా డెంటల్గా పళ్ళు తీయడగానే కంటి చూపు మందగిస్తుందనో లేదంటే నరాల వ్యాధులు వస్తున్నాయనో ఇట్లాంటి అపోహలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా ఈ ఇవన్నీ నిజామాబాద్ జిల్లా ప్రజలకి ఈ కే సిక్స్ ప్రేక్షకులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే అవన్నీ అపోహలు మాత్రమే. సో మిత్స్, మిత్ అంటే ఒక అపోహ, అంటే మెడికల్ మిత్స్ అంటారు. అంటే ఈ అపోహలు ఇవన్నీ దీనికి ఎట్లాంటి సైంటిఫిక్ ఎవిడెన్సెస్ లేవు, ఎట్లాంటి ప్రూఫ్స్ లేవు. సో కంటి చూపుకి డెంటల్ ట్రీట్మెంట్స్కి కానీ పళ్ళు తీయడానికి ఎట్లాంటి సంబంధం లేదు. కాబట్టి అపోహలన్నీ మానుకొని మీకు మీ దంత వైద్యుడు ఒకవేళ పన్ను తీయడం అనేది కంపల్సరీ అని చెప్తే మీరు నిర్మోహమాటంగా ఆ డెంటల్ ట్రీట్మెంట్స్ చేయించుకోవచ్చు.
ఓకే సార్, అలాగే పళ్ళ వైట్నింగ్ అనేది ఆ ట్రీట్మెంట్ వల్ల ఏమైనా పళ్ళ ఆరోగ్యం పైన ప్రభావం పడే అవకాశం ఉంటుందా?
ఇది కూడా చాలామందికి వేధించే ప్రశ్న. అంటే చాలామంది ఏంటంటే డెంటల్ స్కేలింగ్ అంటే ఓరల్ ప్రొఫైలాక్సిస్, డెంటల్ ట్రీట్మెంట్స్ పళ్ళు శుభ్రం చేసుకోవడం వల్ల ఎనామిల్ అరిగిపోవడం అని, పళ్ళు కదిలిపోతుంటాయి అనేది చాలామంది భావిస్తుంటారు. ఇది కూడా సైంటిఫికల్గా ప్రూవెన్ కాదు. అంటే ముందు కాలంలో మేబీ ఒక థర్టీ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఉపయోగించే పరికరాలకి ఇప్పుడు వాడే అత్యాధునికటువంటి పరికరాలతోటి పంటికి ఎట్లాంటి నష్టం లేకుండా డెంటల్ ట్రీట్మెంట్స్ అంటే స్కేలింగ్ కానీ oral prophylaxis, polishing, whitening treatments అనేటి చాలా రీసెర్చ్ చేసిన తర్వాతనే ఈ ట్రీట్మెంట్స్ అన్నిటి మార్కెట్లో మన దగ్గరికి అందుబాటులోకి వచ్చాయి. సో వీటి వల్ల మీకు ఎట్లాంటి నష్టం అనేది ఉండదు.
ఓకే సార్, అలాగే మౌత్ వాష్ వాడడం ఉపయోగకరమైన? ప్రతి ఒక్కరు వాడాలా కంపల్సరీగా?
మౌత్ వాష్ అనేది కంపల్సరీ వాడాలని ఎక్కడా లేదు. మౌత్ వాష్ వల్ల ఏమవుతుందంటే మన ఎకోసిస్టమ్, ఓరల్ ఎకోసిస్టమ్ అంటే నోట్లో ఉండే ఏదైతే బ్యాక్టీరియా కానీ, కొన్ని హెల్తీ బ్యాక్టీరియా ఉంటాయి, కొన్ని యూస్ఫుల్, కొన్ని హార్మ్ఫుల్ బ్యాక్టీరియా ఉంటాయి. సో ఎప్పుడైనా మౌత్ వాష్లలో మీరు వాడేటప్పుడు మీ యొక్క డెంటల్ డెంటల్ సర్జన్, దంత వైద్యుడి సలహా ప్రకారమే ఎట్లాంటి మౌత్ వాష్ వాడాలి, ఎన్ని రోజులు వాడాలి అనేది విత్ ప్రొఫెషనల్ గైడెన్సే మీరు మౌత్ వాషెస్ వాడాలి. అంతేగాని ఎక్కువ కాలము డాక్టర్ సలహా ఇవ్వకుండా మౌత్ వాషెస్ వాడడం వల్ల ఓరల్ ఎకోసిస్టమ్ అనేది డిస్టర్బ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంతేకాకుండా టీత్ అనేటి డిస్కలరేషన్ అయ్యే ఛాన్సెస్ కొన్ని మౌత్ వాషెస్ వల్ల జరుగుతుంది. కాబట్టి mouth washes under professional care మీరు వాడచ్చు. ఎన్ని రోజులు వాడాలనేది డాక్టర్ సలహా ప్రకారమే వాడాలి.
ఓకే సార్, అలాగే పాల పళ్ళు చెడిపోతే చికిత్స అవసరమా దానికి?
ఖచ్చితంగా అవసరము. ఎందుకంటే చాలామంది చిన్న పిల్లలు కదా, అవి పాల దంతాలు పడిపోతాయి కదా, వీటికి చికిత్స అవసరం లేదని భావిస్తుంటారు. కానీ పాల పళ్ళు అనేటి మనకు ఎప్పుడైతే పాల పళ్ళు వస్తాయో ఆఫ్టర్ సమ్ టైం, అంటే maybe six years onwards, six years నుంచి ట్వెల్వ్ ఇయర్స్ మధ్యలో మిక్స్డ్ డెంటిషన్ ఉంటాయి. అంటే ఆ మిక్స్డ్ డెంటిషన్లో కొన్ని పాల పళ్ళు ఉంటాయి, కొన్ని పర్మనెంట్ పళ్ళు వాళ్ళకి ఉంటాయి. సో ఇట్లాంటి టైంలో ఈ పాల పళ్ళని మనము వాటికవి పడిపోయే వరకు, అంటే పది నుంచి పన్నెండు సంవత్సరాల వయసు వరకు పాల పళ్ళని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ పాల పళ్ళని మనం కాపాడుకోకుండా అవి తీసే పరిస్థితి వస్తే అక్కడ రావాల్సిన శాశ్వత దంతాలకి కావాల్సినటువంటి ప్లేస్ అనేది ఉండదు. పక్క టీత్ ఆ ప్లేస్లోకి జరిగిపోయి ఆ స్పేస్ లాస్ అనేది జరుగుతుంది. దానివల్ల పర్మనెంట్ టీత్ అంటే శాశ్వత దంతాలు ఎగుడు దిగుడుగా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ పాల పళ్ళు చాలామంది పుప్పి పళ్ళై నొప్పితోటి పిల్లలు ఎదిగే వయసులో, అంటే డెవలపింగ్ స్టేజ్లో, గ్రోయింగ్ స్టేజ్లో, గ్రోయింగ్ ఏజ్లో వాళ్ళకు సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల విటమిన్స్ డెఫిషియన్సీ కానీ ఆహార లోపం వల్ల వాళ్ళ ఎదుగుదల అనేది కూడా సరిగ్గా జరగదు. అంతేకాకుండా ఈ పాల పళ్ళల్లో ఉండే ఇన్ఫెక్షన్ ఏదైతే ఉంటుందో ఆ ఇన్ఫెక్షన్ అది ఎక్కువ కాలం నెగ్లెక్ట్ చేయడం వల్ల వాటి కింద తయారయ్యే ఎముక లోపల తయారయ్యేటువంటి పర్మనెంట్ టీత్కి అంటే శాశ్వత దంతాలకు అవి సోకడం వల్ల ఆ తయారయ్యే దశలో పర్మనెంట్ టీత్ సరిగ్గా తయారు కావు. ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి కాబట్టి మీరు పాల పళ్ళు అయినా కూడా అశ్రద్ధ చేయకుండా మొదటి దశలోనే దంత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళడం అనేది అవసరం.
ఓకే సార్, అలాగే చిన్న పిల్లలకి అంటే ఏ టైంలో డెంటల్ చెకప్, ఫస్ట్ చెకప్ అవసరం అవుతుంది?
From the beginning of two years two years age నుంచే చిన్నపిల్లలని దంత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్ళాలి. చిన్న వయసులోనే వాళ్ళకి బ్రషింగ్ టెక్నిక్ కానీ, తర్వాత ఈటింగ్ హ్యాబిట్స్ కానీ, తర్వాత ఎట్లా నోటి శుభ్రత ఉండేది అనేది చిన్న వయసులోనే అవేర్నెస్ కల్పిస్తే వాళ్ళకి ఏమవుతుంది, పెద్దగైనాక కూడా అంటే పాలపళ్ళు పోయి పర్మనెంట్ టీత్ వచ్చినాక కూడా ఎట్లాంటి డెంటల్ ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఈ మధ్యకాలంలో చూస్తున్నాం చాలామంది పిల్లలు ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ ఏజ్లో వచ్చేసరికి కొన్ని పళ్ళు దాదాపుగా ఏడెనిమిది పళ్ళు రంధ్రాలు పడి మా దగ్గరకు వస్తున్నారు. అంటే పర్మనెంట్ టీత్ వచ్చిన నాలుగైదు సంవత్సరాలకే పర్మనెంట్ టీత్ తీసే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆహారపు అలవాట్లు, ఈ జంక్ ఫుడ్ కానీ, తర్వాత ఇట్లాంటి హై సూక్రోజ్ డయట్స్ కానీ, తర్వాత ఏదైతే ఈటింగ్ హ్యాబిట్స్ ఉన్నాయో, ఒక ప్రాపర్గా ఈటింగ్ హ్యాబిట్స్ లేక నైట్ పడుకునే ముందు కూడా స్వీట్స్, చాక్లెట్స్ అవి తిని బ్రష్ చేయకుండా పడుకోవడం వల్ల చిన్న వయసులోనే చాలామంది దంతాలను చెడిపేసుకుంటున్నారు. సో ఇవన్నీ ఉండొద్దు అంటే వాళ్ళకి టూ ఇయర్స్ ఏజ్ నుంచే ఒక మంచి డెంటల్ హెల్త్ ఎట్లా మెయింటైన్ చేయాలనే అవగాహన కల్పిస్తే వాళ్ళ వాళ్ళు ముందు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఆహారపు అలవాట్ల వల్ల పళ్ళపైన ప్రభావం పడే అవకాశం ఏమైనా ఉంటుందా?
ఉంటుంది, ఆహారపు అలవాట్ల కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే ఈ స్టిక్కీ ఫుడ్ ఉంటుందో, అంటే పళ్ళకి అతుక్కునేటువంటి ఆహారపు ఉంటుంది, ఎట్లాంటి చాక్లెట్స్ కానీ, లేదంటే చిక్కీ లాంటివి, లేదంటే స్వీట్స్ లాంటివి, ఇదైతే ఏదైతే సూక్రోస్ లోడ్ అంటారు, అంటే నోట్లో లాలాజలంలో ఈ సూక్రోస్ ఎక్కువగా ఉన్నందువల్ల నోటిపైన ఉండే ఎనామిల్ అనేది తొందరగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మన ఆహారంలో మిక్స్డ్ డయట్, మిక్స్డ్ డయట్ అంటే అన్ని విధాల ఆహారం తీసుకోవాలి. స్పెషల్లీ మనం ఫైబర్ డయట్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంటే మన టీత్కి ఎక్సర్సైజ్ కానీ, మన చిగుర్లకి ఎక్సర్సైజ్ కావాలంటే కూడా, వాటి ఆరోగ్యం కాపాడుకోవాలంటే కూడా మన ఆహారంలో మనము ఫైబ్రస్ డయట్ కూడా ఎక్కువగా తీసుకుంటే మన నోట్లో అనేది ఒక కావాల్సినటువంటి దంతాలకు కానీ చిగుర్లకు కానీ ఒకలాంటి ఎక్సర్సైజ్ అనేది దొరుకుతుంది. అంతేకాకుండా ఎప్పుడైనా మీరు మీల్స్ తీసుకున్న తర్వాత తర్వాత నైట్ పడుకునే ముందు ఖచ్చితంగా నోటిని శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మనకి పళ్ళ మధ్య ఎక్కడ ఆహారం పేరుకోకుండా మన పళ్ళు ఎక్కువ సంవత్సరాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఈ మధ్యలో చాలా మందిలో వాళ్ళు ఏంటంటే పండ్ల మధ్యలో గ్యాప్ వస్తుంది, ఎందుకు ఇట్లా వస్తుంది, సందు సందు అవుతుంది, రాకుండా ఉండాలంటే ఏం చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. ఎందువల్ల వస్తుందంటారు?
అదే పళ్ళ మధ్య ఖాళీలు రావడానికి మనకు ముఖ్యంగా ఈ చిగుర్ల వ్యాధుల వల్ల వస్తుంది. అంటే పంటి కింద ఏదైతే ఎముక ఉంటుందో ఆల్విలార్ బోన్, ఆల్విలార్ బోన్ అనేది చిగురు కింద ఉన్నటువంటి పంటికి సపోర్ట్ చేసే ఎముక ఉంటుందో ఆ చిగుర్ల వ్యాధులు మనం నెగ్లెక్ట్ చేయడం వల్ల అది చిగుర్ల నుంచి కిందికి ఎముక పైకి పోయినప్పుడు ఆ ఎముక అనేది మెల్లమెల్లగా అరిగిపోతుంటుంది. అంటే బోన్ లాస్ అంటారు. ఈ బోన్ లాస్ జరగడం వల్ల టీత్ పైన టీత్ మధ్యలో ఉండే ఎముక అరిగిపోవడం వల్ల పళ్ళ మధ్య ఖాళీలు అనేటివి వస్తుంటాయి. సో ఇట్లాంటి ఖాళీలు వచ్చినప్పుడు మనకు కొన్ని ఏదైతే డిసడ్వాంటేజెస్ ఏముంటాయి, పళ్ళ మధ్య ఆహారం పేరుకోవడం వల్ల పుప్పి పళ్ళు రావడం కానీ, లేదంటే చిగుర్ల వ్యాధులు ఇంకా ఎక్కువగా పెరగడం అనేది జరుగుతుంది. సో పళ్ళ మధ్య ఖాళీలు ఉంటే వాటిని మనం శుభ్రంగా ఉంచుకోవడానికి దానికి సెపరేట్ టూత్ బ్రషెస్ కానీ, లేదంటే dental water flosser water flosser కానీ, తర్వాత మెకానికల్ టూత్ బ్రష్ కానీ, ఇట్లాంటి లేటెస్ట్ గ్యాడ్జెట్స్ అందుబాటులో ఉన్నాయి. వాటిని మీ దగ్గరున్న దంత వైద్యుడి దగ్గరికి వెళ్తే అవి ఎట్లా వాడాలో చూపిస్తారు. తర్వాత ఆ ఖాళీలు ఫిల్ చేయడానికి కావాల్సినటువంటి ట్రీట్మెంట్స్ మన దగ్గరికి వచ్చినా కూడా నవత మల్టీ స్పెషాలిటీలో మీకు అందుబాటులో ఉంటాయి.
ఓకే సార్, అలాగే ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఏంటంటే పళ్ళు వైట్గా ఉండాలి అని చెప్పేసి. ఎందుకు అంటే మీరేం చెప్తారు సార్, వైట్గా ఉండాలంటే ఏం చేయాలి?
అంటే టీత్ వైటనింగ్ అనేది ఇప్పుడు చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ముఖ్యంగా యూత్లో ఏంటంటే ఓరల్ హెల్త్ అనేది, తర్వాత ఆ బ్రైట్ స్మైల్, తర్వాత ఆ స్మైల్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయి. సో టీత్ వైటనింగ్ అనేది ఇప్పుడు చాలామంది, ఇప్పుడు యూత్ అంతా చాలామంది సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ కానీ చిన్న వయసులోనే వాళ్ళు మంచి మంచి స్థానాల్లోకి వెళ్తున్నారు. అట్లానే ఎంప్లాయీస్ కానీ టీచింగ్ ప్రొఫెషన్లు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళ టీత్ స్మైల్ అనేది ఇంప్రూవ్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఇది మంచి పరిణామమే. సో ఓరల్ హెల్త్లో ఇది ఒక భాగం. అంతేకాకుండా ఒక స్మైల్ అనేది it's a God signature on your face అంటారు. అంటే దేవుడి యొక్క సిగ్నేచర్ నీ ఫేస్ మీద. నీ స్మైల్ అనేది బాగుంటే నువ్వు తొందరగా అందరి లోపల నిన్ను అట్రాక్ట్ చేయొచ్చు, నువ్వు అందరితో బాగా కలిసి ఉండేది. It is a symbol that you are a healthy individual అని కూడా ఉంటుంది. సో టీత్ వైటనింగ్లో ఇప్పుడు చాలా ట్రీట్మెంట్స్ వచ్చాయి. ఇప్పుడు టీత్ బ్లీచింగ్ ట్రీట్మెంట్స్ కానీ, తర్వాత కొత్త కొత్త బ్లీచింగ్ టెక్నాలజీస్ వచ్చాయి. ఈ వైటనింగ్ వల్ల మనకేం నష్టం లేదు. ఇంకా ఉంటే మనకి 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 సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. తర్వాత అందరి ముందు మనం ధైర్యంగా మాట్లాడడానికి ఇది అనేది ఒక ఒక factor. It is a factor that you can be confidently smile in front of others and you can confidently అందరి ముందు ధైర్యంగా మాట్లాడడానికి, నవ్వడానికి, మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడానికి డెంటల్ హెల్త్ అట్లనే స్మైల్ అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరందరూ మీ స్మైల్ డిజైన్ చేసుకోవాలనుకున్నా, మీ స్మైల్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా, టీత్ వైటనింగ్ కావాలన్నా నవత మల్టీ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్కి రండి. మీకు అట్లాంటి ఏ చికిత్సలైనా మా దగ్గర అందుబాటులో ఉంటాయి.
ఓకే సార్, దంతాలకు సంబంధించిన ఎన్నో వివరాలు, ఎన్నో జాగ్రత్తలు తెలియజేశారు. అలాగే మీ హాస్పిటల్లో అందిస్తున్నటువంటి సేవల గురించి కానీ ట్రీట్మెంట్ల గురించి ఈరోజు మా అందరికి తెలియజేసినందుకు thank you sir.
నమస్తే.
చూసారుగా, దంతాలకు సంబంధించిన ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా నవత డెంటల్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ని సంప్రదిస్తే మీ సమస్యకి పరిష్కారం అనేది లభిస్తుంది. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.